భువనగిరి టికెట్ కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. అందులో తీన్మార్ మల్లన్న కూడా ఒకడు. తీన్మార్ మల్లన్న కూడా గాంధీ భవన్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఆయనకి ఇప్పుడు కూడా చేదు అనుభవం ఎదురైనట్టు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించిండు, అది రాకపాయే. ఇప్పుడు ఎంపీ టికెట్ కోసం అప్లై చేసుకుంటే ఇది రాకపాయే. మరి భవిష్యత్తులో ఎమ్మెల్సీ అని వస్తుందా, లేకపోతే ఇక తీన్మార్ మల్లన్నని ఇట్లనే వాడుకుంటారా? ఆయనకి ఇచ్చిన పదవి వల్ల ఆయనకి ఏమైనా ఒరుగుతుందో లేదో తెలియదు. కానీ ఆయనతో ఒక 20-30 మంది గెలుపుకి కారణమైండు. ఒక కారణం అంటే అన్ని కారణాలు ఉంటాయి, అందులో ఒక కారణం తీన్మార్ మల్లన్న చేసిన ప్రచారం అని కూడా అంటారు. మరి ఆయన చేసిన ప్రచారం వల్ల గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎమ్మెల్యేలు మరి ఎందుకు తీన్మార్ మల్లన్నకు మద్దతుగా లేరు? ఇక్కడ నల్గొండలో ఆయనకు భువనగిరికి టికెట్ రాకపోవడానికి మరి ఎవరు ఏం చేశారు అనేది తెలవాల్సి ఉంటుంది. ఇక చూద్దాం. అట్లా భువనగిరి టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, ఈయన కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఈ భువనగిరి టికెట్ ఆయనకి ఇస్తారని చెప్పేసి మరోవైపు పైళ్ల శేఖర్ రెడ్డితో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. త్వరలో కాంగ్రెస్ గూటికి జితేందర్ అంటూ బీజేపీ నుంచి మహబూబ్నగర్ టికెట్ దక్కించుకోవడం కోసం మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నించారు. ఇంకొక మాట ఏంటంటే జితేందర్ రెడ్డి యాక్చువల్గా ఉప ఎన్నికల్లో చాలా బాగా కష్టపడ్డాడు. దుబ్బాక గెలుపుకు మాత్రం 100కి 100% జితేందర్ రెడ్డి కష్టమే ఉంది. అక్కడ రఘునందన్ రావు ఆయన ఏదో చిట్చాట్లా చెప్పిండు, అమిత్ షా వచ్చిండా, నడ్డా వచ్చిండా, మోడీతో గెలిచిందా, మా పార్టీ వల్ల గెలిచిందా, నా కష్టం మీద గెలిచినా గొప్పలు పోయిండు. కానీ ఆ గొప్ప పోవడం వల్లనే ఇలా అహంకారం చూసి ప్రజలు 50,000 ఓట్ల తేడాతో రఘునందన్ రావుని ఇంటికి పంపించేసారు. అది వేరే విషయం. కానీ